నమస్తే అండి, నేను Varahi all in one. Mysore Tipu Sultan నిర్మించిన అండర్ గ్రౌండ్ వాటర్ జైలు చూపిస్తాను. దీనిని బ్రిటిష్ వారు ఎవరైనా తప్పు చేస్తే ఈ జైలులో చిత్రహింసలు పెట్టి చంపేవారు. ఇది మైసూరు దగ్గరలో ఉన్న శ్రీరంగపట్నంలో ఉంది. శ్రీరంగపట్నము రంగనాథ స్వామిని కనుక దర్శించటానికి వెళితే మీరు శ్రీరంగపట్నంలో ఇంకా చూడవలసిన ముఖ్యమైన ప్రదేశములు ఉంటాయి, అవి కూడా చూడండి. టిప్పు సుల్తాన్ జైలు, టిప్పు సుల్తాన్ నివసించిన ఇల్లు, టిప్పు సుల్తాన్ చంపబడిన ప్రదేశము, జామియా మసీదు, టిప్పు సుల్తాన్ సమాధులు, టిప్పు సుల్తాన్ వేసవి విడిది ప్రదేశము, త్రివేణి సంగమము, నిమిషాంబిక అమ్మవారి టెంపుల్, ఇవన్నీ త్రిప్పి మనకు చూపించటానికి ఆటో వాళ్ళు 1000 రూపాయలు అడుగుతారు. బార్గెన్ చేస్తే 700 లేకపోతే 800కు వస్తారు. బ్రిటిష్ వారిని ఈ జైలులో పెట్టి రెండు చేతులు కట్టివేసేవారట. జైలు ప్రక్కనే కావేరీ నది ఉంటుంది. కావేరీ నదీ జలాలను జైలు లోపలికి వదిలి వాళ్ళకి ఊపిరి ఆడకుండా చేసి చంపేవారంట. ఆ పక్కనే మొసళ్లను పెంచేవారు. ఈ శవాలను వాటికి ఆహారంగా వేసేవారు. టిప్పు సుల్తాన్ నివాస గృహము నుండి జైలు వరకు భూగర్భ రహదారి ఉండేదంట. ఎంతమంది ఉన్నారు, ఎంతమంది చనిపోయారు లెక్క వేసుకుని వెళ్ళేవారట. ఈ జైలులో పెద్ద ఫిరంగి ఒకటి ఉంటుంది. అది మిస్ఫైర్ అయి జైలు పైనుంచి గోడను బద్దలు కొట్టుకుని వచ్చి లోపల పడినదంట. టిప్పు సుల్తాన్ తండ్రి హైదర్ అలీ శ్రీ రంగనాథ స్వామికి రథము బహూకరించారు. మన హిందూ దేవాలయాలను గౌరవించేవారు. శృంగేరి శారదాపీఠానికి సహాయం చేసినారంట. నా వీడియోస్ కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి.